3 టీమ్స్ కాశీపేట్ వారంగల్లో ఉన్నారు, 3 టీము. సో ఒక టీము మహారాష్ట్ర కూడా వెళ్ళడం జరిగింది. మనకి ఐడెంటిఫై అయ్యారు వాళ్ళ ట్రావెల్, ఎంటైర్ ట్రావెల్ని ఫాలో అప్ చేసాము. మనకి కాశీపేట్ వారంగల్ దగ్గర వెళ్ళి ఆ క్లూ అక్కడతో పాటు ఆగింది యాక్చువల్లీ. దాని తర్వాత క్లూ లేదు. కాకపోయినా ముగ్గురు అంటే 8-9 మెంబర్స్ టీము, 3 3 3 మెంబర్స్ మహారాష్ట్రలో ఒక టీము, అక్కడ 2 టీము కంటిన్యూస్గా పర్సూ చేస్తున్నారు. ఇప్పుడు 14 డేస్ అయింది వాళ్ళు వెళ్ళి. ఎఫర్ట్స్ పెడుతున్నాము, ఏదో కొంచెం లక్ ఉండాలని చెప్పేసి ఆశిస్తున్నాము. ఎందుకంటే ఆ వ్యక్తి ఏమి అంటే వాళ్ళు వేరేమి క్లూ లేదు, వాళ్ళంతే ఒక 3000 తీసుకొని వెళ్ళిపోయి ఏదో ఒక షాప్లో అంటే ఫర్దర్గా చెప్పామంటే కేసు అది పట్టలేము. కానీ మేము దానిపైన కంటిన్యూస్ ఎఫర్ట్స్ ఇప్పటి నుంచి ఒక్కరోజు కూడా దానికి ఏ వదిలేయట్లేదు. కానీ ఒక చిన్న లక్ ఉందంటే అది కేసు డిటెక్ట్ అయిపోతాయి. కష్టపడుతున్నాము. కాకపోతే మన సిఐ ఫిరంగిపురం, తర్వాత ఎస్ఐ పొన్నూరు రూరల్, తర్వాత అశోక్ అని చెప్పేసి ముగ్గురు టీం దీనిపైన టీం బయటకే ఉన్నారు. చూస్తాం, మంచి న్యూస్ వచ్చిన వెంటనే చెప్తాను. మంచి బాగా చెప్పారు, అదే ఇప్పుడు చేస్తున్నాం. నేను వచ్చినప్పుడు ఆ కేసు ఆల్రెడీ జరిగింది. యాక్చువల్లీ నేను ఛార్జ్ తీసుకుని 2 డేస్ ముందే ఆ కేసు జరిగింది. ఒకవేళ నేను ఉన్నప్పుడు కూడా జరగ ఉండొచ్చు తెలిసి, దాంట్లో ఏమి లేదు. కానీ అదొక కేసు లెర్నింగ్ లెసన్ యాక్చువల్లీ. అంటే ఆ వ్యక్తికి 2012లో కూడా కేసు ఉంది, 2012లో ఒక పాక్సో కేసు ఉంది. ఆ వ్యక్తికి 2014లో అక్విటల్ కూడా జరిగింది యాక్చువల్లీ ఆ పర్టికులర్ కేసులో. సో ఇప్పుడు ఇలాంటి కేసెస్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి పైన సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తూ అందరిపైన వాచ్ అనేది ఆల్రెడీ స్టార్ట్ చేసాము. యాక్చువల్లీ ఆ ప్రాసెస్ మేము కంటిన్యూ చేస్తాం, ఎఫర్ట్స్ పెడతాము. మీ తరపు నుంచి ఏదైనా ఇన్పుట్ ఏదైనా ఉందన్నా మనకి ఇన్ఫార్మ్ చేయండి. Thank you. ఒకరు మ్యాక్సిమం డ్రాప్ అవుట్ ఉన్నారు దీంట్లో. కాలేజీ నుంచి డ్రాప్ అవుట్ అయిన వాళ్ళు దీంట్లో main. Actually BTech drop out ఒకరు ఉన్నారు దీంట్లో. సో కొంచెం డ్రాప్ అవుట్ అయిన వాళ్ళ పైన కూడా ఎక్కువ ఫోకస్ చేస్తున్నాం.
ఇప్పుడు
డ్రాప్ అవుట్ ఒకరు ఉన్నారు.
సార్, అదే ఎవరు అతను?
ఇది అబ్స్కాండింగ్ నలుగురులో ఒకరు అబ్స్కాండింగ్ ఉన్నట్టున్నారు. బీటెక్ దాంట్లో ఒకరు అబ్స్కాండింగ్.
మన అరెస్ట్ చూపిస్తున్న వాళ్ళు ఎవరు లేరు
అసలు అంటే మీరే కూలి పనులు, నేను చెప్పిన కూలి పనులు చేస్తున్నారు వీళ్ళు.
సార్.
ఈ జువనైల్స్ మనకి మెయిన్ ప్రాబ్లము 16 to 18, 19 సంవత్సరం ఉన్న వాళ్ళే మెయిన్ ప్రాబ్లము. ఎలాగా పేరెంట్స్ని డిపెండ్ అయి ఉంటారు, డబ్బులు ఏదో కొంత కొంత తల్లిదండ్రుల నుంచి తీసుకుంటారు. అది అలాగా యాడ్ చేస్తూ యాడ్ చేస్తూ తల్లిదండ్రులకు సమ్టైమ్స్ తెలుస్తుంది, తెలిసిన తర్వాత కూడా ఏం చేయలేకపోతున్నారు. అదేవిధంగా తెలియకుండా ఇది మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు ఇంకా చదువుతున్న ఫీలింగ్లోనే కాలేజీ వెళ్లకుండా ఇంటర్మీడియట్ డ్రాప్ అవుతూ చదువుతున్న ఫీలింగ్లోనే ఫ్రీగా అలాగా తిరుగుకొని ఇలాగా ఫ్రెండ్స్తో పాటు తిరగడం, గంజాకి అలవాట్లు అవ్వడం అనేది జరుగుతుంది. A3, A4 అలాంటి వాళ్ళే 17 సంవత్సరాలు, 16 ఒకరికి, 17 ఒకరికి. సో నా రిక్వెస్ట్ తల్లిదండ్రులు కూడా ఏంటంటే, మీ పిల్లల్ని కాపాడాలంటే మీకు ఇన్ఫర్మేషన్ ఉందంటే అది మనకు తెలియపరచండి. మేము మీతో పాటు పర్సనల్గా మాట్లాడుతూ మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి తెలిసి, కాకపోతే ఎంటైర్ మీ పిల్లలకి ఎలాగా వచ్చిందన్నది మేము కనిపెట్టడానికి ఆ ఇన్ఫర్మేషన్ చాలా ఉపయోగపడతాయి. Thank you.
Sir sir
Continue చేస్తాము. Sometimes based on force availability మేము నాకాబందీ చేస్తామంటే మినిమం 150 మెంబర్స్ లేకుండా నేను చేయట్లేను. ఇద్దరు ముగ్గురు నిలబడడం వల్ల యూస్ లేదు యాక్చువల్లీ. సో నాకు స్ట్రెంగ్త్ మినిమం 150 మెంబర్స్ లేకుండా క్వాలిటీగా చేయలేము కాబట్టి ఖచ్చితంగా స్ట్రెంగ్త్ని చూసుకొని అదర్ పనులు ఏమున్నాయని చూసుకొని ఖచ్చితంగా నేను కొనసాగిస్తాను. మీరు అందరూ సపోర్ట్ ఉంది కాబట్టి ప్రయత్నం అనేది నేను చేస్తాను. ఎండ్ రిజల్ట్ నాకు తెలియదు, చాలా ఛాలెంజెస్ ఉంటాయి, కానీ జెన్యూన్గా మేము ప్రయత్నం చేస్తాం. మోస్ట్ 500 వెహికల్స్ పక్కన బాగా ఫైన్ కూడా వేయడం జరిగింది. దాంట్లో కూడా ఫైన్ ఎక్కువ వేస్తున్నామని కూడా కొంచెం రావడం జరిగింది. కాకపోతే మేము మాత్రం ప్రజలు 99% ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఒక 1% ఫైన్ కూడా ఎక్కువ వేసేస్తున్నారు, ఒక డిస్సాటిస్ఫాక్షన్ కూడా ఉంది. ఏదైనా మ్యాక్సిమం 99% అందరికి హ్యాపీగా ఉన్నారు కాబట్టి అదే కొనసాగిస్తాం. Thank you.
మీరు నగరంలోనే చేశారు సార్ నాకాబందీ, జాతీయ రహదారి మీదకి వెళ్ళలేదు మీరు.
ఖచ్చితంగా చేస్తాం, మంగళగిరిలో కూడా చేస్తాము. సో ఇప్పుడు నేను వచ్చి 16 రోజులే అయింది. ఓకే, సో అంటే నాకు మీరు కొంత టైం ఇచ్చారంటే కొంత కొంతగా చేస్తాం. Thank you అందరికి. నుంచి ఈ గంజా అనేది డిస్ట్రిబ్యూషన్ ఉంది అనేది అందరికి తెలుసు. దాన్ని కొన్ని సిస్టమేటిక్గా కంట్రోల్ చేయాలన్న ఒక ప్రయత్నంలో ఫస్ట్ స్టెప్గా మనం ఒక 20.5 kgs వరకు గంజా సీజ్ చేయడం జరిగింది.
దీనిట్లో మనకు టోటలీ 8 మెంబర్స్ ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు నుంచి మన కేసెస్ అన్నీ కూడా ఒకరిని పట్టుకున్న తర్వాత దానితో పాటు ఎంతమంది పెడ్లర్స్, ఎంతమంది కన్జ్యూమర్స్ అనేది డిఫరెన్షియేట్ చేస్తూ, ఈ పెడ్లర్స్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ, ఈ కన్జ్యూమర్స్ ఎవరున్నారో వాళ్ళకు పేరెంట్స్తో పాటు పిలిపించి కౌన్సిలింగ్ చేస్తూ, ఒకవేళ కన్జ్యూమర్స్ కూడా దీని ముందు కేసెస్లో ఉన్నారంటే వాళ్ళని కూడా మనం అరెస్ట్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. దీంట్లో ఫస్ట్ స్టెప్గా మనం ఈ పర్టికులర్ కేసు మనకి చీబ్రోల్లో మనం రిజిస్టర్ చేయడం జరిగింది. మనకి ఫస్ట్ అక్యూజ్డ్ A1 కట్టా శ్రీను అని చెప్పేసి నందమూరి కాలనీ చీబ్రోలు విలేజ్లో అక్యూజ్డ్ 1గా ఇంక్లూడ్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈ కట్టా శ్రీను నే మనకి బేస్డ్ ఆన్ ఇన్ఫర్మేషన్ ఫస్ట్ దొరికినది కట్టా శ్రీను. అక్కడ నుంచి మన ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాం. మళ్ళీ తోట రాజేష్ అక్యూజ్డ్ 2, వీళ్ళు కోవెలమూడి విలేజ్, వట్టిచెరుకూరు మండల్. అదేవిధంగా దీంట్లో జోనైల్ అంటే బిలో 18 ఇయర్స్ ఏజ్ కూడా ఇతరు ఉన్నారు, షేక్ మాదర్ వలీ, తర్వాత షేక్ అహ్మద్ అలియాస్ షరీఫ్ A4 అని చెప్పి ఇతరు కూడా ఉన్నారు. దీంట్లో ఏరియా వైజ్ చూసుకున్నామంటే చీబ్రోల్, వట్టిచెరుకూరు, నల్లచెరువు, మన లాలాపేట పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ 3 ఏరియాలో ఒకరికొకరికి కనెక్షన్తో పాటు కలిపి టోటలీ 8 మందిని దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. దీంట్లో నేర అవకాశాలు బట్టి అరెస్ట్ చేసిన వాళ్ళు ఇమీడియట్గా కోర్టులో రిమాండ్ చేయాలి కాబట్టి ఇమీడియట్గా మనకి నలుగురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. నేను చెప్పిన నలుగురు, ఇంకా దీంట్లో నలుగురు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళు కూడా సెపరేట్ టీం పెట్టడం జరిగింది, వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాము. వీళ్ళు కన్ఫెషన్ ప్రకారం ఎలాగా ఉందంటే వీళ్ళు పెడ్లర్స్గా ఉంటూ, ఫర్ ఎగ్జాంపుల్ మనకి చీప్ రోడ్లో చూసామంటే స్పిన్నింగ్ మిల్స్ ఎక్కువ ఉన్నాయి యాక్చువల్లీ. అదేవిధంగా కాలేజెస్ కూడా 4 కాలేజెస్ దగ్గర ఉన్నాయి. సో వీళ్ళు ఇక్కడ స్ప్రెడ్ చేస్తున్నట్టు మనకి ఇన్పుట్, ఇంకా మనం కన్ఫర్మేషన్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. వాళ్ళు కన్ఫెషన్ వరకు ఇది మనకి ఇనీషియల్గా తెలిసిన ఇన్పుట్. దీనిలో మనకి ఈ జోనైల్ అంటే దీంట్లో షేక్ మాదర్ అలీ ఈ నల్ల చెరువులో 17 సంవత్సరము, ఈ వ్యక్తి పైన ఆల్రెడీ ఒక ఎన్డీపీఎస్ కేసు ఉంది. 264/2024లో ఒక case, motor cycle theft, mobile snatching, ఇది కూడా ఈ వ్యక్తి పైన ఉంది. దీంట్లో మీరు అందరూ అర్థం చేసుకోవాల్సినది ఏంటంటే ఈ పర్టికులర్ కేసులో కూడా ఈ ఎవరు జోనైల్ ఉన్నారో షేక్ మాదర్ వలీ అలియాస్ సోహెల్ అలియాస్ గడ్డి. సో ఈ వ్యక్తి ఏం చేస్తున్నారంటే మొబైల్ని థెఫ్ట్ చేస్తూ, సారీ బైక్ని థెఫ్ట్ చేస్తూ అది ఏజెన్సీ ఏరియాకి తీసుకొని వెళ్ళి వచ్చిన రేటు ఏదైనా ఒక పల్సర్ బైక్ 1 లక్షలు అంటే 30,000కి 20,000కి వచ్చినా అమ్మేస్తూ, బుక్ అవసరం లేదు, బండి బుక్ అవసరం లేదు, వేరేమీ అవసరం లేదు, వీళ్ళు ఏమీ అడగరు కూడా, పైన అక్కడ ఇచ్చేసి తీసుకొని వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇది మోడస్ ఆపరండి. ఇది ముందు నుంచి నాకు కూడా ఐడియా ఉంది, ఉన్న ముందే అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో పని చేశాను కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఈ ఎంటైర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న 8 మందిని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఓకే, సో ఇదే విధంగా ఈ లింక్ ఇంకా కొన్ని కొన్ని చోట కూడా ఉండొచ్చు. సో దీని మేరకు మేము ఇన్ డెప్త్ వెళ్తాం ఈ పర్టికులర్ కేసులో. మళ్ళీ ఈ కేసులో నెక్స్ట్ నలుగురు దొరికినా వాళ్ళ గురించిన ఇన్ఫర్మేషన్ నేను ఇవ్వట్లేదు, ఎందుకంటే మనకి ఇవ్వడం వల్ల వాళ్ళు ఫర్దర్గా అలర్ట్ అవుతారు కాబట్టి దీన్ని ఫర్దర్గా ఎవరు ఇన్వాల్వ్ అయ్యారని నేను ఇవ్వట్లేదు. సో ఇది కేసు సంబంధించిన డీటెయిల్స్. దీంట్లో A1 information మేరకు మనం వెళ్ళిన తర్వాత ఇంకా ఈ మిగిలిన ముగ్గురు నుంచి కూడా కొంత కొంత మనం సీజ్ చేయడం జరిగింది. గంజా ఒకే ఒకే ప్లేస్లో ఒకరితో పాటు కాదు, అది డిఫరెంట్ డిఫరెంట్గా సీజ్ చేస్తాం. అది కేసులో తీసుకొని వచ్చాము కరెక్ట్ మీ వరకు ఇది ఇన్పుట్. సో దీనిలో
సెంటర్లో ఉండాలి.
ఇది ఈ పర్టిక్యులర్ గంజా రిలేటెడ్ అఫెన్స్లో అందరికీ తెలియాల్సినది ఏంటంటే, మనం కన్జ్యూమ్ చేస్తాము అప్ టు 1 kg మనకు దొరికిందంటే దీనికి పనిష్మెంట్ 1 year, 10,000 fine.
పైన గ్యాప్ ఉండాలి.
అదేవిధంగా ఎవరు అంటే ఈ అప్ టు 20 కేజీలు అంటే ఇంటర్మీడియట్ అంటారు, ఇంటర్మీడియట్ అప్ టు 20 కేజీలు అంటారు. దాంట్లో 10 సంవత్సరం వరకు మనకు పనిష్మెంట్ ఉంది, 1 lakh వరకు ఫైన్ ఉంది. తర్వాత 20 కేజీలకి అబోవ్ 10 సంవత్సరంకి పైన అండ్ 2 లక్షలు. అంటే ఇప్పుడు వీళ్ళు 8 మంది కూడా మేము ఇప్పుడు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత వీళ్ళకి మినిమం 6 నెలలు టు 8 నెలలు ఖచ్చితంగా జైలు ఉంటాయి. దాని తర్వాత కూడా మేము దర్యాప్తులు కొనసాగిస్తూ వాళ్ళకి ఇంకా ఒక 4-5 నెలలు కూడా, అంటే ఒక సంవత్సరం అనేది వాళ్ళు జైల్లో ఉండాల్సి వస్తుంది. దాని లోపలికి మేము ఛార్జ్ షీట్ కూడా త్వరగా వేసేస్తాం. దీంట్లో ఛార్జ్ షీట్ వేసేసి ట్రయల్ జరిగిందంటే వాళ్ళకి 10 సంవత్సరం అనేది పనిష్మెంట్ ఖచ్చితంగా పడతాయి దీంట్లో, ఈ పర్టికులర్ దీంట్లో. కమింగ్ డేస్ నుంచి కూడా ఇది కొనసాగిస్తాము, ప్రాపర్ దర్యాప్తులు చేస్తాము. దొరికిన ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ ఎవరెవరు తీసుకుంటున్నారు వీళ్ళ దగ్గర వాళ్ళని కూడా ఖచ్చితంగా ఈ కేసులో ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి ఎవరు కూడా దీంట్లో తప్పించుకోవడానికి లేదు. ఎవరెవరు గంజా ఇంకొకరికి ఇస్తున్నారో ఎంటైర్ నెట్వర్క్ ఇప్పుడు నుంచి జీరో చేస్తామని ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో మనకి అడిషనల్ ఎస్పీ సెబ్ వెంకట్రావు గారిని టీమ్ హెడ్ కిందకి నియమించడం జరిగింది. వాళ్ళు ప్రతి ఒక్క స్టేషన్తో పాటు ఇప్పుడు ఉన్న సెబ్ సిబ్బందిలో ఒక సిఐ, ఒక ఎస్ఐ, ఒక ముగ్గురు, టోటలీ ఐదు మంది డైరెక్ట్గా మన అడిషనల్ ఎస్పీ గారి కింద పనిచేస్తారు. అది కాకుండా ప్రతి ఒక్క సబ్ డివిజన్ సిఐ, ఎస్ఐస్ అందరికి కూడా డైరెక్ట్గా అడిషనల్ ఎస్పీ సెబ్, అడిషనల్ ఎస్పీ వెంకటేశ్వర గారు డైరెక్ట్గా డీల్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ పర్టికులర్ కేసులో ఎస్డిపిఓ తెనాలి, సిఐ పొన్నూరుతో పాటు డైరెక్ట్గా కోఆర్డినేట్ చేస్తూ ఎంటైర్ ఆపరేషన్ని లీడ్ చేశారు. అదే.